Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో ఇంట్లోనే maazaను ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దామండి. సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ మ్యాంగో రెసిపీ మనం బయట marketలో కొన్న maaza లాగానే పర్ఫెక్ట్ టేస్ట్తో సూపర్గా ఉంటుందండి. ఇంకా మనం ఇంట్లో ప్రిపేర్ చేస్తాం కాబట్టి దీంట్లో ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ని కానీ ఇంకా ఫ్లేవర్స్ని కానీ యాడ్ చేయకుండా హైజీనిక్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఇంట్లోనే maazaని ప్రిపేర్ చేసి ఇంట్లో ఏదైనా పాత maaza బాటిల్ ఉంటే దాంట్లో ఈ జ్యూస్ని ఫిల్ చేసి పిల్లలకి ఇచ్చారంటే ఇది మీరు ఇంట్లో చేశారని వారికి డౌట్ కూడా రాదండి, అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ హాట్ హాట్ సమ్మర్లో ఇంట్లోనే ఇలా maazaని ప్రిపేర్ చేసుకొని కూల్ కూల్గా సర్వ్ చేసి హాయిగా ఎంజాయ్ చేయొచ్చండి. మరి ఆలస్యం చేయకుండా ప్రిపరేషన్ ప్రాసెస్ చూసేద్దాం. ఈ మ్యాంగో డ్రింక్ని ప్రిపేర్ చేయడానికి ఒక మామిడికాయ ఇంకా ఒక మామిడి పండు తీసుకోవాలండి. మామిడికాయని చెక్కు తీసి ముక్కల్లా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే మామిడి పండును కూడా కట్ చేసి తొక్క తీసి ముక్కలని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక మామిడి పండు గుజ్జుకి మామిడికాయ సగం వేస్తే సరిపోతుందండి. నేను ఇక్కడ వీడియోలో చూపించిన సైజులో ఉండే మామిడి పండు ఇంకా మామిడికాయకి ఒక మామిడి పండుకి నేను సగం మామిడికాయ వేశానండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి కట్ చేసిన మామిడి పండు ముక్కల్ని అలాగే మామిడికాయ ముక్కల్ని వేసి మిక్సీ పట్టి తీసుకోవాలి. పెద్దగా ఉండే రెండు మామిడి పళ్ళ గుజ్జుకి మీడియం సైజులో ఉండే ఒక మామిడికాయ ముక్కల్ని వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. మిక్సీ పట్టిన మామిడి పండు ఇంకా మామిడికాయ గుజ్జుని ఒక స్ట్రైనర్లోకి తీసుకొని స్పూన్తో ప్రెస్ చేస్తూ స్ట్రెయిన్ చేసుకొని తీసుకోవాలి. ఇలా ఒక గిన్నె మీద స్ట్రైనర్ను పెట్టి మామిడి పండు గుజ్జును వేసుకోవాలి. స్పూన్తో ప్రెస్ చేస్తున్నప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తూ ఉంటే ఈజీగా మామిడి పండు గుజ్జు కిందికి దిగుతుందండి. ఏవైనా నారల్లాంటివి లేదంటే నలగకుండా ఉండే ముక్కల్లాంటివి ఉంటే పైన మిగిలిపోతాయండి. మామిడి పండు గుజ్జుని కొద్దిగా నీళ్ళను పోస్తూ ఇలా వడకట్టి తీసుకోవాలి. ఈ మామిడి పండు మిశ్రమంలో పావు కప్పు చక్కెరను వేసి స్టవ్ మీద పెట్టి కలుపుతూ రెండు మూడు నిమిషాల పాటు ఉడికించాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ దీన్ని మరిగిస్తూ ఉంటే చక్కెర కరిగి ఇలా గ్లాసీగా అవుతుందండి.
ఇప్పుడు ఒకసారి టేస్ట్ను చెక్ చేసుకొని అవసరం అనుకుంటే ఇంకాస్త షుగర్ని యాడ్ చేసుకోవచ్చండి.
చక్కెర కరిగి మ్యాంగో జ్యూస్ ఇలా షైనీగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కావాలంటే దీంట్లో అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవచ్చండి.
నేనైతే నిమ్మరసాన్ని వేయకుండానే దీన్ని ప్రిపేర్ చేస్తున్నానండి. స్టవ్ ఆఫ్ చేశాక మ్యాంగో జ్యూస్ని పూర్తిగా చల్లారనివ్వాలి. మామిడి రసం పూర్తిగా చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టడం కానీ, లేదంటే చల్లారిన మ్యాంగో జ్యూస్లో కొద్దిగా ఐస్ వాటర్ని కానీ, లేదంటే ఐస్ క్యూబ్స్ని కానీ వేసి సర్వ్ చేసుకోవచ్చు.
నీళ్ళని కానీ ఐస్ క్యూబ్స్ని కానీ మరీ ఎక్కువగా వేయకుండా.
ఈ మామిడి పండ్ల రసం థిక్నెస్ని చెక్ చేసుకొని కొద్దిగా ఐస్ కూల్ వాటర్ని కానీ, లేదంటే రెండు ఐస్ క్యూబ్స్ని కానీ వేసి ఈ జ్యూస్ని సర్వ్ చేసుకోవచ్చండి. ఐస్ వాటర్ని కానీ లేదంటే ఐస్ క్యూబ్స్ని కానీ మరీ ఎక్కువగా వేయొద్దండి. అలా వేస్తే మరీ వాటరీగా అవుతుంది. చల్లారిన మ్యాంగో జ్యూస్ని కూల్ కూల్గా సర్వ్ చేసుకోవడమేనండి. మ్యాంగో జ్యూస్ని ప్రిపేర్ చేసి బాటిల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు గ్లాసుల్లో పోసి సర్వ్ చేసుకోవచ్చండి. ఒక పెద్ద మామిడి పండుతో ఈ maazaని ప్రిపేర్ చేస్తే నాలుగు గ్లాసులు వస్తుందండి. నేను చూపించిన క్వాంటిటీ మామిడి పండు ఇంకా మామిడికాయతో ఇలా రెండు గ్లాసులు ఒక బాటిల్లోకి జ్యూస్ అయిందండి. సింపుల్గా ఎలాంటి ఆర్టిఫీషియల్ ఫ్లేవర్స్ కానీ ఇంకా ప్రిజర్వేటివ్స్ కానీ యూస్ చేయకుండా పది నిమిషాల్లో ఈజీగా ఇంట్లోనే ఇలా పర్ఫెక్ట్గా maazaని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా మామిడి పండుతో maazaని ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి చూసారంటే ఇది బయట కొన్న maazaలాగే ఉందని మీరే ఆశ్చర్యపోతారు. అంత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ హాట్ సమ్మర్లో ఈ కూల్ డ్రింక్ని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.